రైట్, మొత్తానికి ఉత్తరప్రదేశ్లో అఘోరి అలియాస్ శ్రీనివాస్ ని అరెస్ట్ చేసినారు తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి పోలీసులు. శ్రీనివాస్ తో పాటు వర్షిణిని కూడా అదుపులోకి తీసుకున్నటువంటి పరిస్థితి. సో ప్రస్తుతం నార్సింగి పోలీస్ స్టేషన్ లో అఘోరి ఉన్నటువంటి సిచ్యువేషన్స్ కూడా మనం చూస్తా ఉన్నాం. అయితే అఘోరిని నార్సింగి పోలీస్ స్టేషన్ కి సుమారు పొద్దున ఏడు గంటలకు తీసుకొచ్చారనేటటువంటి ఒక సమాచారం వస్తా ఉంది. ఇప్పటి వరకు నార్సింగి పోలీస్ స్టేషన్ లోనే ప్రజెంట్ వాళ్ళు ఉన్నటువంటి పరిస్థితి. అయితే అక్కడ మీడియా వాళ్ళు పెద్ద ఎత్తున చేరుకున్నటువంటి నేపథ్యంలో అఘోరిని మోకిలాకి సంబంధించినటువంటి పోలీస్ స్టేషన్ కి తీసుకెళ్లేటటువంటి అవకాశం ఉందనేటటువంటి ఒక చర్చ కూడా నడుస్తున్నది. అయితే మోకిలా పోలీస్ స్టేషన్ లోనే ఈ అఘోరి ఎవరైతే ఉన్నారో శ్రీనివాస్, ఆయన తొమ్మిది లక్షల రూపాయలు ఆ నన్ను మోసం చేశాడంటూ ఒక వ్యక్తి మోకిలా పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇచ్చినటువంటి నేపథ్యంలో నిజంగా మోసం చేశాడా, ఎందుకు ఫ్రాడ్ చేయడం జరిగింది, తొమ్మిది లక్షల రూపాయలు ఎందుకు తీసుకొని మోసం చేసినటువంటి కార్యక్రమం చేసిన, ఆయనత మోసం చేసి పరారైంది అనేటువంటి ఒక చర్చ కూడా పెద్ద ఎత్తున ఉంది. కాబట్టి ఈ అఘోరిని క్వశ్చన్ చేయడానికి మోకిలాకు సంబంధించినటువంటి పోలీస్ స్టేషన్ కి తరలించవచ్చు అనేటటువంటి ఒక చర్చ కూడా నడుస్తూ ఉంది. ప్రజెంట్ మాత్రం నార్సింగి పోలీస్ స్టేషన్ లోనే ఉన్నటువంటి పరిస్థితి. ఇప్పుడు మోకిలా పోలీస్ స్టేషన్ కి సుమారు పన్నెండున్నర ఒకటి గంటల సమయంలో తీసుకెళ్లేటటువంటి అవకాశం కూడా ఉన్నటువంటి పరిస్థితి. ఆ మోకిలా పోలీస్ స్టేషన్ లోనే పూర్తి స్థాయిలో అఘోరి తొమ్మిది లక్షల రూపాయలు ఎందుకు తీసుకుంది, తొమ్మిది లక్షల రూపాయలు తీసుకుని ఎందుకు ఎగగొట్టింది, ఆ కారు కూడా అఘోరిది కాదు అనేటటువంటి ఒక చర్చ కూడా నడుస్తున్నది. అయితే ఆ కారు వేరే వాళ్ళను బెదిరించి ఆ కారు తీసుకుందంటూ, ఐఫోన్ దొంగతనం కేసులో కూడా అఘోరి ప్రధాన పాత్ర ఉందంటూ, ఎవరినో మోసం చేసి ఐఫోన్ కూడా తీసుకుందంటూ అనేటటువంటి ఒక చర్చ కూడా ఉంది. తర్వాత మొన్న వర్షినికి ఒక ఐఫోన్ ఇప్పించింది, ఆ ఐఫోన్ కూడా వేరే షాప్ నుండి కొట్టేసింది అనేటటువంటి ఒక చర్చలు కూడా ఉన్నాయి. తర్వాత అఘోరి పైన వివిధ పోలీస్ స్టేషన్లో కేసులు కూడా నమోదైనటువంటి పరిస్థితి. సనాతన ధర్మాన్ని కించపరిచే విధంగా అఘోరి వ్యవహరించిందని, పోలీసులను లకారంతో తిట్టిందని, చాలా మంది జనాల పైన అఘోరి ఇష్టానుసారంగా వ్యవహరించిందని, తర్వాత హిందువుల మనోభావాలు దెబ్బతినేటటువంటి విధంగా అఘోరి వ్యవహారం కనబడ్డదనేటటువంటి అనేక అంశాల పైన అఘోరి పైన కేసున్నటువంటి నేపథ్యంలో, అలాగే వర్షిని వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా ఎవరైతే అఘోరి వర్షిని అనేటటువంటి అమ్మాయిని పెళ్లి చేసుకున్నటువంటి నేపథ్యంలో వర్షిని కుటుంబ సభ్యులు అఘోరి మా అమ్మాయిని మోసం చేసి ఏదో నయవంచనకు గురి చేసి మా అమ్మాయిని లేనిపోని అన్ని చెప్పి పెళ్లి చేసుకునే ప్రయత్నం చేసింది, పెళ్లి చేసుకొని అనేక విధాలుగా ఇబ్బంది పెడుతుంది, మేమందరం కూడా స్లోపకు గురైపోయినాం, మేమందరం మానసికంగా ఇబ్బంది పడతా ఉన్నాం, మా బిడ్డను మా దగ్గరికి తీసుకురండి, ఆమె ఆరోగ్యం బాగాలేదు, ఆమె మైండ్ బాగాలేదు, ఆమె మైండ్ని డైవర్ట్ చేసే ప్రయత్నం చేసింది, ఏదో మరుగు మంది ఇచ్చి మా అమ్మాయిని వశపరుచుకునేటటువంటి కార్యక్రమం చేసిందంటూ కూడా వాళ్ళ కుటుంబ సభ్యులు మాట్లాడినటువంటి నేపథ్యంలో, అలాగే వర్షిని కుటుంబ సభ్యులు ఓవైపు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా వాళ్ళు ఒక రిక్వెస్ట్ పెట్టినారు, మా అమ్మాయిని మా దగ్గరికి తీసుకురండి, మీకు రిక్వెస్ట్ చేస్తున్నా అంటూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి కూడా వాళ్ళు దరఖాస్తు పెట్టుకున్నటువంటి పరిస్థితి, దయచేసి మా అమ్మాయిని మా దగ్గరికి తీసుకురండి అని చెప్పి. అయితే పోలీసులు వర్షిణిని వాళ్ళ కుటుంబ సభ్యులకు హ్యాండ్ ఓవర్ చేసిన తర్వాత కూడా వర్షిని ఎక్కడ కూడా వినకుండా మళ్ళీ ఒక ప్రముఖ ఛానల్కి వెళ్ళి ఆ ఛానల్లో ఇంటర్వ్యూ ఇచ్చి మేము పెళ్లి చేసుకుంటున్నామంటూ కూడా ఆ అఘోరి వెళ్ళిపోయినటువంటి దాఖలాలు మనం చూసినాం. అయితే ఇవన్నీ నానా రకాల కేసులు ఉన్నాయి. ఈ కేసులకు సంబంధించినటువంటి అంశాన్ని కూడా తెరపైకి తీసుకురావచ్చు అనేటటువంటి చర్చ ఉంది. సో అఘోరి పోలీసులతో కొంత దుర్భాషలాడుతూ ఉంది, అఘోరి పోలీసులకు సహకరించట్లేదు అనేటటువంటి చర్చ కూడా ఉంది. ఈ అంశంపైన మాట్లాడడానికి నాతో పాటు మా కొలీగ్ ఉన్నాడు. మా కొలీగ్తో డిస్కస్ చేసేటటువంటి ప్రయత్నం చేద్దాం. ఆయనే నార్సింగికి సంబంధించినటువంటి పోలీస్ స్టేషన్ కి ఇప్పుడే వెళ్ళొచ్చిండు. ఆయనతో డిస్కస్ చేద్దాం అసలు ఏం జరుగుతా ఉంది, అక్కడ జరుగుతున్నటువంటి అసలు సిచ్యువేషన్ ఏంది, అఘోరి సహకరించట్లేదు అనేటటువంటి ఒక చర్చ కూడా నడుస్తూ ఉంది. నిజంగా అఘోరి సహకరించట్లేదా? గతంలోనే పోలీసులను లకారంతో తిట్టినటువంటి అఘోరి ఈసారి పోలీసులు విచారణలో అఘోరి నిజంగా మాట్లాడే అవకాశం ఉంటుందా? వాళ్ళకి సహకరించేటటువంటి అవకాశం ఉండొచ్చా? లేదంటే పోలీసులకు ధమ్కి ఇచ్చేటటువంటి అవకాశం ఉండొచ్చు? ఒకసారి మాట్లాడదాం, డిస్కస్ చేద్దాం. సో అసలు ఏం జరుగుతూ ఉంది నార్సింగి పోలీస్ స్టేషన్ లో? నార్సింగి పోలీస్ స్టేషన్ లో జరుగుతున్నటువంటి కార్యక్రమం ఏంది? అఘోరిని ఎందుకు పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది? సో అఘోరితో పాటు వర్షిణిని కూడా ఆల్రెడీ ఆమె మైండ్ వాష్ చేయడానికి, ఆమెకు మోటివేట్ చేయడానికి ఉమెన్ కి సంబంధించినటువంటి పోలీసులు వర్షినికి మోటివేట్ చేస్తా ఉన్నారు అనేటటువంటి ఒక చర్చ కూడా ఉంది. అసలు ఏం జరుగుతా ఉంది అఘోరికి సంబంధించిన ఎపిసోడ్ లో? నార్సింగి పోలీస్ స్టేషన్ లో హైడ్రామా కొనసాగుతుంది అనేటటువంటి ఒక చర్చ ఉంది. ఎలాంటి high drama కొనసాగుతుంది?
Yes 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 ఇందాక మన తిరుపతి చెప్పినట్టే నార్సింగ్ నుంచి మోకిలాకి, మోకిలా నుంచి షామీర్పేటకి, ఇలా తెలంగాణ మొత్తం ఉన్న పోలీస్ స్టేషన్లకి తిప్పినా కూడా తనకి జీవితాంతం పోలీస్ స్టేషన్ల చుట్టూ, ఆ కోర్టుల చుట్టూ తిరగడానికే తన జీవితం సరిపోయే అన్ని కేసులు నమోదయ్యాయి మన అఘోరి మీద.
ఎస్
అయితే ఇప్పుడు నార్సింగి పోలీస్ స్టేషన్ దగ్గర ఒక పెద్ద హైడ్రామా అయితే చోటు చేసుకుంది. తన ప్రయాణించినటువంటి ఆ I twenty car కూడా ఆ పోలీస్ స్టేషన్ ముందుంది. దాన్ని కూడా కొంతమంది మొక్కుతున్న పరిస్థితి ఇప్పటికీ మనం చూస్తున్నాం.
ఎస్
అంటే ఇంకా నమ్ముతున్న పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. కొంతమంది సపోర్ట్ చేయడం కూడా కొంత విచిత్రమైన పరిస్థితి అక్కడ. అయితే అఘోరితో పాటు వర్షినికి వర్షిని కూడా లోపలికి తీసుకెళ్లడం జరిగింది. వర్షిని స్పెషల్ కౌన్సిలింగ్ కోసం ఒక ఒక లేడీ పోలీస్ ఆఫీసర్, అదేవిధంగా సైకియాట్రిస్ట్ కూడా పిలిచినట్టు తెలుస్తుంది. ఇప్పుడైతే ఆ సైకియాట్రిస్ట్ ఎవరు అనే డీటెయిల్స్ అయితే పోలీసులు అయితే మనకి వెల్లడించలేదు. ఇక మరి అఘోరిని ఒక్కదాన్నే ఇటు పోలీస్ స్టేషన్ చుట్టూ తిప్పుతారా, తనతో పాటు వర్షిని కూడా తీసుకుపోతారా అనేది ఇంకా మరికొద్దిసేపట్లో ఒక పోలీస్ అధికారి అయితే రావడం జరుగుతుంది.
అసలు అఘోరి పోలీసులకు సహకరించేటటువంటి అవకాశం ఉందా? గతంలోనే పోలీసులను లకారంతో తెచ్చినటువంటి పరిస్థితులు కూడా మనం చూసినాం.
ఎస్ ఎస్
అసలు అక్కడ ఏంది సిచ్యువేషన్?
పోలీసులకి సహకరిస్తుందా అంటే పోలీస్ తీరులో అంటే వాళ్ళు వ్యవహరించే తీరు వేరే విధంగా ఉంటుంది. ఎందుకంటే మొన్నటి వరకు ఒక ఆధ్యాత్మికంగా అంటే భక్తి మార్గంలోనే పోలీసులు కూడా ఆమె చూడటం జరిగింది. గుడి దగ్గర బట్టలు లేకుండా దిగంబరంగా తిరిగినా కూడా జస్ట్ ఒక వార్నింగ్ ఇచ్చి మాత్రమే వదిలిపెట్టడం జరిగింది. అది అంటే అప్పుడు చులకనగా చూడటం జరిగింది పోలీసు. ఇందాక మీరు అన్నట్టు నిజంగానే ఆ లా అనే పదాన్ని ఉపయోగించి చాలా దారుణంగా పోలీసుల పైన కూడా మాట్లాడడం మనం చూసాం. కానీ ఇప్పుడు సిచ్యువేషన్ వేరే. ఇప్పుడు అఘోరి ఇప్పుడు అఘోరి కాదని చెప్పి అఖాడనే ప్రకటించడం జరిగింది. మొన్న ఒక నోటీస్ కూడా రిలీజ్ చేయడం జరిగింది.
ఎస్
సో ఇప్పుడు తన్ని ఒక అఘోరి లాగా పోలీసులు చూసే ఛాన్స్ అయితే లేదు. మనకున్న సమాచారం ప్రకారం ఆల్రెడీ ఒకసారి చేయి చేసుకోవడం కూడా జరిగిందని మనకైతే బయటకు వస్తున్నటువంటి సమాచారం.
ఆ ఓవర్ యాక్షన్ వల్ల, ఆ over action బహుశా ఓవర్ యాక్షన్ కావచ్చు.
yes yes ఓవర్ వల్లే. ఎందుకంటే పోలీసులు కూడా ఆల్రెడీ చాలా బాగా వాళ్ళు బాగా ప్రెషర్లో ఉన్నారు ప్రెషర్లో ఉన్నారు.
ఎస్, సీరియస్గా ఉన్నారు. అవును. ఎస్.
అది ఎందుకంటే తెలంగాణ మొన్న జోగినీలు కూడా జోగినీలు కూడా షామీర్పేట పిఎస్లో నమోదు చేయడం జరిగింది. వాళ్ళే వేరే కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళు, వాళ్ళు మా కమ్యూనిటీ వ్యక్తి కాదు అని చెప్పి వాళ్ళు ప్రకటించడం జరిగింది. అఘోరి నుంచి మా అఖాడాకి సంబంధించి అఘోరికి మాకు సంబంధం లేదని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. మరి వీడేంటి ఇప్పుడు దొంగ అఘోరి. దాంతోపాటు ఇందాక మీరు చెప్పినట్టు I twenty car బాధితులు తాను పది పది లక్షలు తీసుకొని మరొక ఐదు లక్షలు ఇవ్వమని డిమాండ్ చేస్తే వాళ్ళు ఇయ్యకపోతే వాళ్ళని చంపేస్తా మంత్రతంత్ర శక్తులతో అని చెప్పి చెప్పినప్పుడు ఆ బాధితులు, మొదటి బారిగా చెప్పుకున్నటువంటి రాధిక అనే మహిళ ఇప్పుడు ఆ బాధితురాలు, ఈ వర్షిణి తల్లిదండ్రులు, ఇంకా సనాతన ధర్మ పరిరక్షణ కోసం పోరాటం చేస్తున్నటువంటి చాలా మంది ఇంకా వస్తున్నట్టు ఈ పోలీస్ స్టేషన్ దగ్గరికి ఉంది.
ఎస్.
సో ఈ పోలీస్ స్టేషన్ దగ్గరే ఉంచుతారా అఘోరిని, లేదంటే సీక్రెట్ రూమ్ లో బంధిస్తారా అనేది చూడాలా.
రైట్. ఇంకో అంశం కూడా ఉంది అనే ఒక చర్చ ఉంది. అంబేద్కర్ని తిట్టినటువంటి నేపథ్యంలో అంబేద్కర్ని గౌరవించేటటువంటి వాళ్ళు అంబేద్కరిస్టులు కూడా అఘోరి పైన ఒక యుద్ధం ప్రకటించే అవకాశం ఉండొచ్చనే చర్చ కూడా ఉంది.
ఇక్కడ మంచిర్యాలలో అతను ఒక దళితుడు యాక్చువల్గా, కానీ ఒక దళితుడై ఉండి కొద్ది గొప్ప చదువుకున్న సంస్కారం అయి ఉండి ఒక అంబేద్కర్ని మన రాజ్యాంగ సృష్టికర్తనే ఆయన అవమానించడం జరిగింది. ఇదొక ఈ సనాతన ధర్మ పరిరక్షణ కోసం వచ్చినటువంటి కేసులు ఒక ఎత్తైతే, ఇప్పుడు మీరు చెప్పినట్టే అంబేద్కర్ పైన తన దుర్భాషలాడినటువంటి అదే ఆ కేసు ఏదైతే ఉందో ఆ దేశద్రోహం కేసు కూడా నమోదయ్యే అవకాశం ఉంది
అంటే ఈ రోజు ఈ రోజు ఈ శ్రీనివాస్ అనే వ్యక్తి ఇంత స్వేచ్ఛగా తిరగడానికి కారణం కూడా అంబేద్కరే కదా. అలాంటి అంబేద్కర్ని కించపరిచే విధంగా మాట్లాడడం, ఆ కేసు కూడా ఉందనే చర్చ ఉంది.
ఖచ్చితంగా ఖచ్చితంగా. అదే అంటున్నా, ఇప్పుడు ఇప్పుడు వరకు నమోదైన కేసులన్నీ ఒక ఎత్తు, ఈ కేసు మాత్రం మరో ఎత్తు. ఎందుకంటే దేశద్రోహం అది ఒక మన మన దేశం గౌరవంగా భావించుకున్న ఒక వ్యక్తిని రాజ్యాంగ సృష్టికర్తని తను దుర్భాషలాడటం అనేది ఖచ్చితంగా అది ఖచ్చితంగా శిక్షించదగ్గటువంటి అంశం. సో దేశద్రోహం కేసు కూడా నమోదయ్యే అవకాశం ఉంది. అదైతే ఇంకా జీవితాంతం బయటకు రాడు అఘోరి. మహిళలు జాగ్రత్తగా ఉండొచ్చు. ఇలా అమాయకంగా సనాతన ధర్మం ఇట్లాంటి భక్తి పారవశ్యంలో మునిగిపోయేటువంటి మహిళలు ఇట్లాంటి వ్యక్తికి నమ్మి అతనితో పాటు ట్రావెల్ చేయాలనుకోవటం, అది కూడా ఇరవై మూడేళ్ల మహిళ, భావితరాలకు ఉపయోగపడాల్సినటువంటి యువత ఆమెకి ఎడిక్ట్ అయ్యి ఈరోజు వర్షి తన జీవితాన్ని ఆగం చేసుకుంది. అటు పక్క తన తల్లిదండ్రులు ఘోరమైనటువంటి శోకసంద్రంలో మునిగిపోతున్నారు ఇప్పటికీ.
ఎస్. అయితే ఇంకో విషయం ఏంటంటే చాలా అంశాలు ఈ శ్రీనివాస్ గురించి బయటకు వస్తూ ఉన్నాయి. ఆయన ఒక రైల్వే స్టేషన్లో పనిచేసేవాడని, రైల్వే స్టేషన్లో ఏదో చేసేవాడని, తర్వాత ఈ శ్రీనివాస్ అనేటటువంటి వ్యక్తి ఏదో దొంగతనం కేసులో ఆయన కొట్టడానికి పోతే ఆయన కలకత్తా సైడ్ పారిపోయిండని, కలకత్తా సైడే ఆయనది అట్లా చేంజ్ అయిపోయిండని, ట్రాన్స్జెండర్ లాగా చేంజ్ అయిపోయిండని అనేక అంశాలు ఉన్నాయి. లేదంటే ఆ వ్యక్తికి ఏదో సమ్ ఇష్యూ ఉంటే ఆ ఇష్యూ క్లియర్ కావడానికి ఆపరేషన్కి ఖర్చు అయితే అన్నప్పుడు డబ్బులు లేక అట్లా అయిపోయిండని కొన్ని సరే వ్యక్తిగత అంశాలు చాలా కూడా వస్తున్నాయి.
సరే, తనకి తన తన పురుషత్వాన్ని ఎట్లా కోల్పోయింది అనేది పక్కన పెడదాం.
ఎస్ ఎస్ అవును.
కానీ మహిళల పట్ల వాడు వేసే వేషాలు, నేను మొన్న ఆయన మొదటి భార్య రాధిక గారితో మాట్లాడడం జరిగింది.
ఎస్ ఎస్ అవును.
మన మనం టీవీకే తను ఇంటర్వ్యూ ఇవ్వడం జరిగింది. తనతో మాట్లాడితే తను వెల్లడించిన విషయాలు, తను ఒక మహిళగా చెప్పలేని అంశాలు కూడా మనకి వెల్లడించడం జరిగింది. వాడు ఒక రసికుడు, ఆమె ఆమె మహిళగా ఆ మాటలు మాట్లాడడానికి ఇష్టపడలేదు, కానీ మనతో మాట్లాడే సిచ్యువేషన్ వచ్చింది.
ఎస్ ఎస్ చాలా ఓపెన్. ఎస్, ఓపెన్ పెట్టిన వాడు రసికుడు, వాడు ఏమీ చేయలేడు కానీ రసికుడు.
ఓపెన్ వాడు ఒక రసికుడు, ఏమీ చేయలేడని తను చెప్పట్లేదు, ఒక మగవాడిగా అదొక్కటి తప్ప అన్నీ చేస్తాడు వాడు అని చెప్పేసి చెప్తుంది. వర్షిని కూడా అట్లాంటి వాటికి ఎడిక్ట్ అయ్యి ఈ రోజు పోవడం జరిగింది. నేను నాకు నా అప్పుడు నా జీవితం బాగలేక నేను వాడిని ఆశ్రయించడం జరిగింది, నా సర్వస్వం కోల్పోయాను, డబ్బులు మూడున్నర లక్షలు ఐదు లక్షలు వాడికి సమర్పించుకున్నా అని చెప్పి తన ఆవేదన చెప్తుంటే అరే పాపం అనిపించింది. ఇక్కడ మరొక ట్విస్ట్ ఏంటంటే కూకట్పల్లిలో వీడి బాధితులే మరొక ఐదు మంది మహిళలు, రాజస్థాన్ నుంచి ఒక మహిళ ఈ రోజు నార్సింగ్ పోలీస్ స్టేషన్ లేదా హైదరాబాద్ పోలీసుల్ని ఆశ్రయించే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. దీనికి సంబంధించిన డీటెయిల్స్ కూడా మరికొద్ది సేపట్లోనే పోలీస్ అధికారి బయటకు వచ్చి మీడియా ముఖంగా వెల్లడించే ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి.
ఎస్ రైట్, మొత్తానికైతే ఎస్ మొత్తానికైతే నార్సింగి పోలీస్ స్టేషన్లో హైడ్రామా కొనసాగుతూ ఉంది.
ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే అది.
పోలీసులకు సహకరించినటువంటి నేపథ్యంలో పోలీసులు ఇప్పుడు వాళ్ళ స్టైల్లో వాళ్ళు క్వశ్చన్ చేస్తారు. క్వశ్చన్ చేసినప్పుడు ఏ తూకిత్తా మేకిత్తా అంటే ఒకటి వేస్తారు, హండ్రెడ్ పర్సెంట్ కదా, ఒకటి వేసే అవకాశం ఉంటుంది.
ఎస్ ఎస్ అదే ఇప్పుడు ఇప్పుడు నమోదైనటువంటి సెక్షన్ల పరంగా చూసుకుంటే ఏది బిగ్గెస్ట్ సెక్షన్ చూసుకుని అంటే దేంట్లో శిక్ష ఎక్కువ పడే అవకాశం ఉందో దాని బేసిస్ ప్రకారమే పోలీసులు తమ విచారణ అయితే కొనసాగిస్తున్నారు.
ఎస్ ఎస్ రైట్, మొత్తానికైతే మోకిలా పోలీస్ స్టేషన్ కి ఒకటి గంటలకు తరలించేటటువంటి అవకాశం ఉందనేటటువంటి చర్చ నడుస్తూ ఉంది.
చూడాలి కదా.
ఎప్పటికప్పుడు మీకు అప్డేట్ ఇచ్చేటటువంటి ప్రయత్నం కూడా చేస్తాం అఘోరికి సంబంధించినటువంటి వ్యవహారం.
మరొక పక్క అంటే అఘోరిని విచారించడంతో పాటు భద్రత కూడా కల్పించాల్సిన దుస్థితి ఏర్పడింది పోలీసులకి.
Yes yes yes
ఎందుకంటే కానీ అంటే ఈ మేలు ఫీమేలు కాకుండా థర్డ్ కమ్యూనిటీకి సంబంధించినటువంటి ట్రాన్స్జెండర్లు కూడా దాడికి యత్నిస్తా ఉన్నారు అఘోరి మీద.
yes yes
మా ముందుకు వస్తే నిన్ను నడి రోడ్లో ఉరితీస్తామంటూ మొన్న వాళ్ళు ప్రకటించడం జరిగింది. సో
అంటే అదంతా మాట్లాడడానికి గల కారణం ఏంది అంటే ఆయన ఆయన నోరు సరిగ్గా లేకపోవడం, నోటికొచ్చినట్టు వాగడం.
కరెక్టే కరెక్టే. సో అంటే ఇప్పుడు ఒకవేళ నిజంగా శిక్షార్హుడైనా కూడా వాడి కొంత భద్రత కల్పించాల్సినటువంటి దుస్థితి. సరే చూద్దాం విచారణలో ఇంకెంత ఏమి విషయాలు బయటకు వస్తాయని చూడాలి.
ఎస్ ఎస్ చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఒకటి గంటలకు మళ్ళీ మీ ముందుకు వచ్చేటటువంటి ప్రయత్నం చేస్తాం. ఎప్పటికప్పుడు పిన్ టు పిన్ అప్డేట్ మీకు అందించేటటువంటి కార్యక్రమం కూడా చేస్తాం.